యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సైబర్ సైకో జగన్ ఎనిమిది వందల కోట్లు ఫ్రాడ్ అంట. అది ఎవరు ఆరోపణలు చేశారో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో ఇంకా పది నుంచి ఇరవై మందికి వెళ్ళేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. సంచలనమైన వార్తలతో మీ దగ్గరికి ప్రతి అరగంటలో నేను మీ వీడియోలకు అందుబాటులో ఉంటా. దయచేసి ప్రతి సమస్యపై స్పందిస్తూ ఉంటుంది ఈ Rama Rajyam ఛానల్. ఇక అసలు విషయానికి వద్దాం. సైబర్ సైకో జగన్ అంట. జగన్ సైబర్ విషయంలో ఎనిమిది వందల కోట్లు ఫ్రాడ్ చేశాడు అంట. ఆరోపణలు చేసింది ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి సొంత ఊరు అయినటువంటి పులివెందుల తెలుగుదేశం నేత mlc అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆరోపణ. ఆయన ఆరోపణలు చేసింది అక్కడ ఇక్కడ కాదు, ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్లో ఆరోపణలు గుప్పించాడు మీడియా సమావేశంలో. ఇసుక కాదు, అటు తర్వాత మైన్స్ కాదు, అటు తర్వాత గంజాయి కాదు, అటు తర్వాత మందు కాదు, ఏ విషయంలోనైనా సరే జగన్ సైకో. అందులో భాగంగానే సైబర్ సైబర్ దాంట్లో కూడా దాదాపుగా ఎనిమిది వందల కోట్లు ఫ్రాడ్ చేశాడు అని ముఖ్యంగా పులివెందులకు సంబంధించి అటు తర్వాత mlc భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నాడు. అంటే జగన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, గతంలో ఏం చేశాడు, ఎన్ని ఆరోపణలు, ఏమి ఆరోపణలు అనేదే నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీరు రాంగోపాల్ రెడ్డి ఆరోపించిన ఈ వీడియో చూడండి ఇలా.
రెండు వేల ఇరవై నాలుగు మధ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగిన పరిపాలనలో కుంభకోణాలు ఒక్కొక్కటి వెలుగులోకి రావడం జరుగుతుంది. ఒకవైపు సారాలో కానీ, ఇసుకలో కానీ, ఎర్రచందనంలో కానీ, గృహ నిర్మాణంలో కానీ ఏ రక ఏ రంగంలో చూసినా కూడా వేల కోట్ల రూపాయలను, ముఖ్యంగా మైనింగ్లో కానీ వేల కోట్ల రూపాయలను దోపిడీ చేసుకోవడం జరిగింది. ఇటీవల ఫైబర్ నెట్కి సంబంధించిన కార్యక్రమాల్లో కూడా వందల కోట్ల రూపాయలను జగన్మోహన్ రెడ్డి ఆయన అనుంగు అనుచరులు విచ్చలవిడిగా దోపిడీ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు నష్టం వాటిల్లే విధంగా చేయడం జరిగింది. ఫైబర్ నెట్ ఎండీగా నియమించబడ్డ మధుసూదన్ రెడ్డి దీన్ని ఒక ప్రభుత్వ కంపెనీగా కాకుండా తన సొంత ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా భావించి తన బంధువర్గాన్ని అంతా కూడా దీనిలో రకరకాల పదవుల్లో నియమింప చేసుకొని మొత్తం ప్రజాధనాన్ని దోపిడీ చేసుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయేటప్పటికీ దాదాపు పదకొండున్నర లక్షల మంది వినియోగదారులుంటే, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటప్పటికి కేవలం నాలుగు లక్షల మంది వినియోగదారులే ఈ ఫైబర్ నెట్లో ఉన్నారంటే ఎంత దారుణాది దారుణంగా దోపిడీ చేశారో అర్థం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ఆన్లైన్ పేమెంట్ సంబంధించి కన్జ్యూమర్స్ ఈ ఫైబర్ నెట్కి సంబంధించిన ఆన్లైన్ పేమెంట్కి సంబంధించి బాంబేకి చెందిన గ్రీన్ లాంతెన్ కంపెనీతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. గ్రీన్ లాంతెన్ కంపెనీతో పాటు మరొక అకౌంట్ కూడా ఈ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలోని ఈ కుట్రదారులు మరొక నెంబర్ కూడా ఇచ్చి వినియోగదారులకు ఇచ్చి కొంత ఏదైతే అధికారికంగా ఏదైతే ఈ కంపెనీతో గ్రీన్ లాంతెన్తో ఒప్పందం చేసుకున్నారో దానికి డబ్బులు పోతాయి. వీళ్ళు ఇంకొక అకౌంట్ నెంబర్ ఇచ్చేసినందువలన మిగతా దాదాపు సగం పైగా వినియోగదారులు చెల్లించే డబ్బును ఈ ప్రైవేటు అకౌంట్కు పో పోయి అది ప్రైవేటు లబ్ధిదారులకు, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఎండి మధుసూదన్ రెడ్డి కుటుంబ సభ్యులకు అందే విధంగా దీంట్లో ఇవన్నీ చేసుకోవడం జరిగింది. వీటన్నిటిపైన కూడా సమగ్ర విచారణ జరపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.